కాకినాడ ప్రభుత్వ సామాన్య ఆసుపత్రిలో anti microbial resistant awareness week సందర్భంగా నేడు హాస్పిటల్ ఆవరణలో అవగాహన ర్యాలీ నిర్వహించారు. ఈ ర్యాలీలో వైద్యులు, నర్సులు, పారామెడికల్ సిబ్బంది, విద్యార్థులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. ర్యాలీకి జీజీహెచ్ సూపరింటెండెంట్ డాక్టర్ లావణ్యకుమారి నేతృత్వం వహించారు. ఎంఆర్ పెరుగుతున్న నేపథ్యంలో యాంటీబయోటిక్స్ను జాగ్రత్తగా వైద్యుల సలహా మేరకు మాత్రమే వాడాలని ఆమె ప్రజలకు సూచించారు. యాంటీబయోటిక్ రెసిస్టెన్స్ వల్ల సాధారణ ఇన్ఫెక్షన్లకే చికిత్స క్లిష్టతరమవుతుందని ఆమె పేర్కొన్నారు. ప్రజల్లో బాధ్యతాయుతమైన మందుల వినియోగంపై అవగాహన పెంచడం ఈ ర్యాలీ ప్రధాన లక్ష్యమన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా వైద్య శాఖ అధికారి doctor J Narasimhanayak, deputy collector and administrator Sridhar, CSRMO doctor Komala, microbiology HOD doctor Prasanna తదితరులు పాల్గొన్నారు.
బచావో, బేటీ బచావో, బేటీ బచావో. నివారిద్దాం, నివారిద్దాం, బాలలపై వేధింపులు నివారిద్దాం, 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 నివారిద్దాం. అనేది చట్టరీత్యా నేరం. ఏదో వస్తువులో పండులో కొనడం అనేది ఈ రోజుల్లో వస్తువులు కొనుక్కున్నంత ఈజీగా పిల్లల్ని కొనుక్కోవడం దుశ్చర్యగా జరుగుతుంది. కాబట్టి దానిని మనం అందరం ఖండించాలి. దానిని అందరం మనం కారా అని చెప్పేసి CARA కారా సో ఉంటూ ఉంటుంది. ఆ వెబ్సైట్ లో వాళ్ళకి వెళ్తే వివరాలన్నీ తెలుస్తాయి. ఎవరికైనా ఇంకా కావాలనుకుంటే దగ్గర.
అమ్మ ముందుకు రండి, చెయ్యండి, నేను దానికి అండగా ఉంటానని చెప్తున్నారు. మన లోకేష్ బాబు గారు కూడా చదువుకోవడానికి ఎన్నో అవకాశాలు ఇస్తున్నారు. మన స్కాలర్షిప్లు ఏంటి, మనకి రియంబర్స్మెంట్ ఏంటి, విద్యా విధానాలు చదువుకోవడానికి కూడా అన్న గవర్నమెంట్ కూడా అన్న ప్రోత్సహిస్తుంది.
ముఖ్యంగా బాలలందరూ అంటే అమ్మాయిలు అబ్బాయిలు కూడా విద్య ద్వారానే ఏదైనా సాధించవచ్చు. ఒక సామాన్య రైతు కొడుకు కలెక్టర్ అయిన రోజులు ఉన్నాయి. ఒక సామాన్య వ్యక్తి పిల్లలు పెద్ద పెద్ద సీఈఓలు ఉన్నారు. అందువల్ల వాళ్ళు అవుతున్నారు. కావున.
Okay madam, okay madam, okay okay.
అందరికీ నమస్కారం. ఈరోజు we have gathered here to organize a rally against child abuse, and this is being and done with coordination with the ICDS department, and this is a rally against and health department and education also.
ఆడపిల్లని బతకనిద్దాం, ఆడపిల్లని చదువుకోనిద్దాం అని చెప్పి. అలాగే నేను ఒక మాట చెప్తాను, ఆడపిల్లలు మగపిల్లలు, ఇప్పుడు చిల్డ్రన్ అని అంటే అందరూ కూడా పిల్లలే, బాయ్స్ కానీ గర్ల్స్ కానీ అందరూ కూడా పిల్లలు. మరి పిల్లలు పిల్లల వయసులో ఉన్నప్పుడు చదువుకోవాలి, పెద్దవారైనప్పుడు సంపాదనకు బాధ్యత తీసుకోవాలి. మరి ముఖ్యంగా ఇక్కడ ఉన్న ఆడపిల్లలందరూ కూడా మరి మీరు జీవితంలో మంచి చదువు చదువుకొని ఉద్యోగంలో సెటిల్ అయ్యే వరకు.
మనకి నవంబర్ 14వ తారీఖు నుంచి 20వ తారీఖు వరకు చైల్డ్ రైట్స్ వీక్ అనేది ప్రతి సంవత్సరం బాలల హక్కులకి సూచికగా మనం ఈ చైల్డ్ రైట్స్ వీక్ అనేది నిర్వహించడం జరుగుతుంది. దానిలో భాగంగా ఈ ఇయర్ మండల్ లెవెల్లో 9 మండల్స్లో ఫీల్డ్ ఎక్స్పోజర్ విజిట్ అనేది కలెక్టర్ గారి ఆదేశాల మేరకు చేశాము. దాంట్లో భాగంగా గవర్నమెంట్ కార్యాలయాలు ఏవైతే ఉన్నాయో వాటిలందరికీ కూడా పిల్లలు కొంతమంది 15 నుంచి 20 మంది పిల్లల్ని ఎక్స్పోజర్ విజిట్స్ అనేది కార్యక్రమం చేయడం జరిగింది.